హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. పొద్దున్న లేచేసి అయితే ఇక నా పనులు అయితే పూర్తి చేసేసాను. ఈ వంట పనులు, పాప లంచ్ బాక్స్ కోసం అయితే ఈ బీరకాయలు కట్ చేసుకుంటున్నాను. మా ఆయన అయితే అలచింత గింజలు ఒలుస్తున్నాడు. మిక్స్ చేసి అయితే వండుతా. ఇగ కోళ్ళని ఇడిచేసిండు మా ఆయన. మా ఆయన పనులు ఆయన చేసుకున్నాడు. గొంతు పట్టేసుకుంది దగ్గు వల్ల, అందుకే కరెక్ట్గా మాట్లాడస్తలేదు. కోళ్ళన్నీ అటు తింటున్నాయి. నిన్న నైట్ అయితే ఫుల్ వర్షం వచ్చింది. పొద్దంతా ఎండ వెళ్తుంది, నైట్ మాత్రం వర్షం వస్తుంది. బీరకాయలు అయితే కట్ చేసుకుంటున్నాయి. ఇక కోళ్ళు అయితే తీసేసిన, కట్ చేసుకుంటున్నా. కోళ్ళు తింటాయి కదా ఇవి.
చిన్నగా ఉంటే కట్ చేసి, చిన్నగా కట్ చేసి తింటే, పెద్దగా ఉంటే తినే.
ఒక నిమిషం.
కొంచెం.
Moms night. పొద్దునే షాప్కి గిరాకీ, ఫస్ట్ గిరాకీ అన్నమాట. బిస్కెట్ల కోసం, టోస్ట్ల కోసం వస్తారు. ఫస్ట్ గిరాకీ ఇది. ఆయన పోయి గిరాకీ చేస్తుండే. ఇంకా బిస్కెట్ల కోసం వచ్చింది ఆమె. ఐదో నాలుగు బిస్కెట్లు. తీసుకురాలే. రోడ్ల మీద అయితే కుక్కలు జమ అవుతున్నాయి. ఫుల్ కోళ్ళని పడుతున్నాయి. కోళ్ళు. మన డబ్బులు ఇచ్చేస్తాడు రిటర్న్ చిల్లర. ఇగో. ఏం రాదు, బెండకాయలు. మీ ఇంట్లో ఫ్రెష్ బెండకాయలు.
ఇంటి ఎవరైనా కొట్టుకుని వచ్చినా?
ఎందుకు, వాళ్ళ పెరట్లో ఉన్నాయి. తొందరగానే లేచినావు కదరా ఈరోజు.
ఇప్పుడు కట్ చేసిన ఇవి.
ఇప్పుడు చేసిండట.
ఆలపరటి మంచిగా
ఫోన్ చేసిండు పొద్దున్నే బోల్ తోమేటప్పుడు. నేనేమైందో అనుకున్నా పొద్దు పొద్దున్నే చేస్తే. పోతాను బెండకాయలు తీసుకురావాలని అక్క అన్నాడు, తీసుకురామని. కోతుల్ని గెద్మినావా?
కేజీనారు.
సొరకాయ తీగున్నది కదా ఫ్రెండ్స్, కొన్ని కొన్ని పిందెలు పడుతున్నాయి, వాటిని కట్ చేసి తీసుకెళ్తున్నాయి. చిన్నవి ఉన్నాయి, ఇంత వేలంతా కూడా లేవు కానీ
ఇప్పుడు కడిగేసింది. ఇప్పుడు
ఆకు ప్లస్ అది పిందె ఒకటి కట్ చేసి తీసుకెళ్ళి.
మావిడ గొంతు పోయింది దగ్గి దగ్గి.
అందరికీ దగ్గులు ఉన్నాయి. ఫస్ట్ మా ఆయనకే అయింది, ఆయనది మొత్తం అంటించి.
నాకు గాల కృతిక ఫస్ట్.
ఆమె ప్రసాదం తినైంది, మాకు ప్రసాదం తినకుండానే అయింది. కానీ ఆమె తగ్గింది కొంచెం కదా.
కా కా
కుక్కలు పడుతున్నాయి, గుద్ది పోతున్నాయి మా కోళ్ళని అన్నీ. 2-3 పోయినాయి నిన్న మొన్ననే.
మంచిగా ఫ్రెష్ ఉన్నాయి బెండకాయ.
ఇప్పుడు ఎక్కడ సరిపోతాయి
సాయంత్రం చేద్దాం
అయితే. ఆ గింజలను పొడగొడతావా? ఒళ్ళు ఫటాఫట్ ఒళ్ళు
అయితేనే ఇక.
ఎటో పరిగెడుతున్నాయి కదా కోళ్ళు. నిన్న మొన్న రాలేదు కోతులు, ఈరోజు వచ్చినాయి మళ్ళీ.
మనం లేవక ముందు వచ్చి అది తినేస్తాయి మొత్తం.
ఒక్కదానికి గెద్మాలంటే భయం అవుతుంది. చిన్న చిన్న పిందెలు పడి ఉన్నాయి, ఒక 6-7 అయితే పడి ఉన్నాయి కదా పైన. నిన్న మొత్తం మా ఆయన వేసిండు, చిల్లలేసిండు తీగకి. అవి తినకుండా మళ్ళీ కప్పించిండు ఇక్కడ. కోళ్ళు చూడండి ఇటు వచ్చి మొత్తం తింటున్నాయి. వర్షం వచ్చింది కదా, పురుగులు పడి ఉంటాయి, తింటాయి. మొత్తం మంచు లెక్క కప్పి ఉన్నది గుట్ట సైడ్,
ఊర్లో మొత్తం అడవి అడవి సైడ్
అడవి సైడ్ గుట్ట సైడు మొత్తం మంచు లెక్క కప్పి ఉంది. మొత్తం పచ్చగానే ఉంటుంది ఇప్పుడు, ఎండాకాలంలోనే మొత్తం ఎండినట్టు ఉంటుంది. అన్నం ఉడుకుతానే వాసన వస్తుంది.
అన్నం అవుతాయి. ఇదైతే బాలగడ్డ తీసుకొచ్చిన బెండకాయలు. ఇక సాయంత్రం అవుతుంది కర్రీ, ఇప్పుడు కాదు కానీ.
గింజలు అయితే ఒలుస్తున్నాయిగా. మా ఆయన అయితే ఇక మా చైత్ర పాపని లేపడానికి పోయిండు, టైం అవుతుందని. 7 అయితే అవుతుంది టైం ఫ్రెండ్స్. లేపడానికి పోయిండు. అన్నం అయితే ఉడుకుతుంది, ఆల్రెడీ ఉడికింది. ఒక 5 నిమిషాలు అయితే స్టవ్ కట్టేస్తా. ఇవైతే గింజలు. మా కృతిక పాప కూడా లేచింది అనుకుంటా. ఇక మా ఆయన ఇటు తీసుకొస్తారు చూడండి. పొద్దున్నే ఆమె ఎట్లా చేస్తుందో. నేను వెళ్తే నా దగ్గర నుంచి అస్సలకే వెళ్ళదు వాళ్ళ డాడీ దగ్గర, అందుకే ఆయన్ని పొమ్మన్నా. ఎప్పుడు చూడండి వాళ్ళు వస్తారు, ఎట్లా ఉంటారంటే ఇట్లా కళ్ళు మూసుకొని ఒకరు ఇట్లా ఒకరు ఉంటారు. కోడి తింటే అంది గింజల్ని మంచిగా. ఇదైతే నల్ల మాంసం కోడి. మొన్న ఒకటి గుద్ది చచ్చిపోయింది ఫ్రెండ్స్, బండి గుద్దింది.
ఇదిగోండి, గింజలు తింటుంది. కొన్ని కొన్ని గింజలు ఉన్నాయి కదా ఖరాబ్ అయినా, అవి తింటుంది. ఇటు తీసుకొస్తా, ఇక చూడండి, మా వాళ్ళు వస్తారు ఇప్పుడు. వాళ్ళు ఎట్లా ఉంటారు. నిన్న కటింగ్ చేయించిన మామి. కరెంట్ పోయిందా? ఆమె లేచిందా? పెద్ద ఆమె లేచిందా? చైత్ర లేదా? చైతు, చైతు. కరెంట్ పోయిందని కృతిక పాప లేచింది. చూడండి, ఆమె ఎట్లా పడుకొని వచ్చినట్టు యాక్టింగ్ చేస్తుంది ఇక. ఇటు చూపెట్టు, ఆమెను చూపెట్టు. ఏడ్చుడే పొద్దున్న లేస్తే. అయ్యో, ఏమైంది, ఏమైంది?
లేదు, లేదు.
ఇటు చూపె. ఏడుస్తుంది పాపం ఆమె.
పాప కటింగ్ చేస్తే ఎట్లా అయింది చూడండి. అర్థం.
ఆగు, నేను పెడతా, ఆగు.
ఇగో ఈమె చూడండి, ఈమె ముందే మేకప్ అవుతుంది ఇక. ఇది చూడు బేటా, ఒకసారి చూడు. ఈమె కటింగ్ చేస్తే ఇట్లా అయింది. ఏమైంది, ఏమైంది?
అద్దు అన్న చేసింది ఇక. ఇప్పుడైతే ఇక ముఖం ఇట్లా పెట్టుకుంటాను. ఈరోజు స్కూల్ పిల్లలు పోతే తెమ్మంటే.
మంచిగా ఉంది బేటా, హెయిర్ బ్యాండ్ పెడితే మస్తు కనబడుతుంది. ఇది చూడు ఒకసారి.
లేకుంటే డాడీ పోతాడు, డాడీ.
బాగుంది. ఈ చూడు, ఈ చూడు, ఇటు చూడు కృతిక. కృతిక, ఇటు చూడవా?
ఇది అద్దు, మంచిగా కనిపిస్తుంది.
కూర అయితే పెట్టేసింది మా ఆవిడ, అన్నం కూడా వండేసింది. వాటర్ అయిపోయినట్టున్నాయి కదా కూరలా?
ఉడికిందేమో ఒకసారి చూడు.
ఆ? చూడాలనా?
పౌడర్ పెట్టాలా నీకు?
ఎవరికి పౌడర్? మావాడు పోతున్నాడు. రా మరి, పోతున్నాడు, బాయ్.
వస్తున్నాయా?
నీళ్ళు ఇటు దింపాలి ఇక.
ఎటు?
గిటు.
బిందెలు పట్టుకున్నాను.
ఇటు వస్తున్నాయి, బయట వస్తున్నాయి.
అదే. ఇటు జరుగు, కొంచెం జరుగు, ఈమె ఇటు నుంచి దొబ్బు. ఓ పాప అయితే ఇట్లా రెడీ అయిపోయింది. ఇక అన్నం ఇచ్చేసిన. కలిపిమంటావా? తింటావా కలిపి? కలిపి అన్న. ఏమైంది చెప్పు, ఇటు చూడు, ఏమైంది? అక్కడ ఉన్న చూడవరా కవర్. పాలు టమాటాలు కొనడానికి వచ్చి నా వీడియో తీస్తాడు మళ్ళా. ఈమె అయితే ఇక అన్నం కలిపి అన్నది. అన్న బీరకాయ ప్లస్ అలచింతకాయలు కలిపి వండిన. నాకైతే పనులు ఉన్నాయి ఫ్రెండ్స్, నీళ్ళు పట్టుకోవాలా, షాప్లో మొత్తం ఊడవాల్సి ఉంది. ఇక షాప్లో కూడా ఊడవాలా. తిను, తర్వాత మళ్ళీ కలిపిస్తా, సరేనా? తిను. ఇగో మా చైత్ర పాప అయితే అన్నం తింటుంది. ఆల్రెడీ సగం అయిపోయింది. నేనైతే నీళ్ళు పట్టిన ఫ్రెండ్స్, బిందెలలో నీళ్ళు పట్టేది ఉన్నాయి, అటు పెట్టి వచ్చిన, అవి నిండుతున్నాయి. కూర ఎట్లా ఉంది చైత్ర?
మంచిగా లేదు.
ఇగో చూసిండ్రా ఫ్రెండ్స్, మంచిగా లేదట కూర. అప్పటి నుంచి మొత్తుకుంటుంది, నేను చెవిలో పెట్టుకోలేదు. ఈమెకి ఆమ్లెట్ వేసి ఇవ్వాలట. ఇగో అద్దు, ఏం కాదు తిను, ఒక్కరోజు ఏమవుతుంది. ఇగో సరే వేస్తలే, నువ్వు తిను. ఉల్లిగడ్డ వేసేయాలనా ప్లెయిన్ వేయాలా?
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ వేయాలనా? ఇదిగోండి. ఏమైంది కూరకి చెప్పు.
అప్పుడు మొత్తం అలా అప్పించినావు.
ఎట్లా ఇచ్చిన? తిను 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 తిను.
కొట్ట కొట్టగా కొట్ట కొట్టగా కల్పించినావు.
ఇదిగోండి. అన్న కూర అయితే మంచిగా లేదంటుంది. ఏమైందో నేనైతే తిని చూడలే, ఇంకా స్నానం చేయలేదు కదా. మా ఆయన అయితే అటు వెళ్ళిండు. నిన్న కొంచెం ఊర్లో పూజ ఉండే, అవి బోల్ తోమడానికి వెళ్ళిండ్రు అనమాట. ఇదిగోండి, ఏమైతే తింటలేదు. తినింది సగం అన్నం, కడుపు నిండిందో ఏమో తెలియదు కానీ ఇక తింటలేదు. ఆమ్లెట్ అయితే వేసిమంటుంది. ఇప్పుడు ఆమ్లెట్ వేసి అలా, లేకుంటే వాళ్ళ డాడీకి కంప్లైంట్ చేస్తుంది నా మీద. వేసిస్తా. ఒకటే వేయాలా రెండా?
ఒకటి.
ఒకటి సరిపోతుందా? ఉల్లిగడ్డ వేసేయాలనా?
అంతే.
నీళ్ళైతే వేడవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక నేను కూడా స్నానం చేయాలా. నీళ్ళు బిందెలు లోపల తీసుకొచ్చేసి స్నానం చేయాలన్నమాట.
నువ్వు చేసినాక చెల్లి చేస్తుంది.
ఏమే సరే నువ్వు తిను.
చెల్లి చేసాక డాడీ చేస్తాడు.
డాడీ మళ్ళీ ఆశీర్వాద్ పోతాడేమో.
ఎందుకు?
మిరపకాయలు తీసుకురాను. మిరపకాయలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక మిరపకాయలు తెచ్చేది ఉన్నాయి. ఇక ఇగో నిండిందా కడుపు అట్టిగా. నేను బాటలు పొడగొట్టి వచ్చినావు కదా ఈరోజు, దేంట్లో తీసుకెళ్తావు ఇక? నీళ్ళు అయితే రెండు బిందెలు పట్టేసిన ఫ్రెండ్స్. ఇక పట్టేసి ఇక్కడ పెట్టేసిన అనమాట. ఇవన్నీ పొద్దున తోమిన బోళ్ళు ఇక సర్దేటి ఉన్నాయి. ఇప్పుడు టీ పెట్టేసిన, గ్యాస్ మొత్తం తుడిచేదే ఉంది. నీళ్ళు అయితే పోయలేదు, వాటర్ పోయబడుతుంది. టీ పెట్టిన అనమాట. ఇంకా ఎవరం తాగలేదు. పాప పోయే వరకు అసలు పనే తీరదనమాట. గ్యాస్ మళ్ళీ తుడవాలి. కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నా. ఇది కర్రీ కూడా అందరికీ సరిపోదు, మళ్ళీ కర్రీ చేయాల్సి. ఇదైతే రైస్. ఇక గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసి మంచిగా ఊడవాల్సి ఉంది. ఇక ఊడవాల మొత్తం. ఇదిగోండి, కరెంట్ కూడా పోయింది బరాబర్. షాప్లో గిరాకీ వస్తుంది మెల్లమెల్లగా. ఈరోజు అయితే ఇది కదా, ఇక కారం పడిపోయింది కింద. ఇదిగోండి, వేస్తుంటే కింద పడిపోయింది అనమాట మొత్తం. ఆమెకి టిఫిన్ బాక్స్ పెట్టినాను, కొంచెం తీసేసి వెళ్ళింది, మిగిలించింది అద్దు అని. ఇదైతే ప్లాస్క్, ఇది చక్కెర, చాయ్ పత్తి మొత్తం తీసుకెళ్ళాలి అటు. వస్తున్నా. అన్నం సగమే తిన్నది, సగం తినలేదు. ఇదిగోండి. షాప్కి వచ్చారు స్కూల్ ఇప్పుడు.
ఆలు చిప్స్ కుర్కురే.
ఆలు చిప్స్ కుర్కురేలు, కుర్కురేలు కూడా అయిపోయినాయి షాప్లో. ఎన్ని ఒకటా? స్కూల్ పిల్లలు వీళ్ళు. మా సైడ్ స్కూల్ ఉందన్నమాట. మంచిగా రెండు జట్లు వేసుకొని వెళ్ళిపోతున్నారు. మా పాప కూడా వెళ్ళిపోయింది ఆటోలో. మా వాళ్ళైతే ఇంకా రాలేదు, అటు వెళ్ళి ఉన్నారు, వస్తారు ఇక. నేను టీ పెట్టిన కదా, ఇక పిలిస్తే వస్తారు. ఇక్కడే ఉన్నారనమాట. వెళ్ళిపోతారు అందరూ. మొత్తం కసు ఉన్నది, ఊడవబడుతుంది ఇక. మా చైత బాబా అయితే స్కూల్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. మేమైతే స్నానం చేసాము. ఈమె చూడండి అస్సలు ఇంటలేదు, దగ్గుతోటి కావచ్చు, మంచిగా అనిపిస్తలేదు. ఏమైంది చెప్పు? మా పాప ఆమ్లెట్ అన్నది కావాలి, పాపం ఆటో వచ్చేసింది. ఆటో వచ్చేసరికి ఇక అన్నం కూడా కొంచెమే తినింది, సగం మిగిలిచ్చిపోయింది. ఇచ్చేస్తాను వెళ్ళి.
ఇచ్చేస్తా,
ఆమె అన్న డాడీని పంపించు పంపించు అన్నది. ఇగో ఈమె ఎట్లా చేస్తా,
తీసుకెళ్తా, స్నానం చేస్తా.
స్నానం చేయి, నేను వేస్తా, తర్వాత తీసుకెళ్ళి. నో, ఈమె తీసుకెళ్ళు, అక్క స్కూల్కే తీసుకెళ్ళు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. ప్లీజ్ వీడియో చూడండి. ఇంకో బ్లాగ్తో అయితే మీ ముందు ఉంటాము. Bye friends.
Bye చెప్పా. మంచిగా అనిపిస్తుందా?